చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఎంతో నమ్మకంతో జాతీయ ప్రధాన కార్యదర్శిగా తెలుగుదేశం పార్టీ బాధ్యతలు అప్పచెప్పటం, ఈ రాష్ట్రంలో భవిష్యత్ తరాల యొక్క ఉనికి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం కోసం చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి కావాల్సిన సందర్భంలో పొత్తుల వల్ల కానీ, స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితుల వల్ల కానీ కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ అందరం కూడా త్యాగాలకు సిద్ధపడాలి అని మొదటి నుంచి ఒక నిర్ణయం తీసుకోవటం, ఆ నిర్ణయం ప్రకారం కొన్ని చోట్ల ఇబ్బందులు వచ్చినప్పటికీ ప్రత్యేకంగా మన కొవ్వూరులో మీ అందరికీ తెలుసు దేనివల్ల వచ్చిందో ఏంటనేది ఇప్పుడు నేను కొత్తగా చెప్పి చరిత్ర చరణంగా చెప్పడం కరెక్ట్ కాదు. ఆ ఇబ్బందులన్నింటినీ అధిగమిస్తూ ఈరోజు జాతీయ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా నియమించడం అంటే చంద్రబాబు నాయుడు గారికి నా మీద ఎంతో నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి నా మిత్రులు, ఎందుకంటే వాళ్ళు నాయకులు అని ప్రజలకు నాయకులు అవ్వచ్చు కానీ నాకు అందరూ కూడా మిత్రులే. ఇక్కడ ప్రతిదీ కూడా ప్రతి క్షణం నన్ను నన్ను వెన్నంటి ఉండటమే కాకుండా వీళ్ళు చేసినటువంటి ప్రేమతోనే నేను వేరే దగ్గరికి ఎక్కడికి వెళ్ళలేకపోయా. లేకపోతే నేను కూడా ఈరోజు సీట్ వచ్చి మొత్తం అన్నీ కూడా తిరిగేవాడిని. నేను వీళ్ళు ఎవరైతే నా మీద నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకం పెట్టుకున్న వ్యక్తులను మోసం చేయకూడదు, వాళ్ళతోనే ఉండాలి, సీట్ వచ్చినా రాకపోయినా ఇక్కడే ఉండాలని ఒక దృఢ సంకల్పంతో మనం అందరం కూడా ఇంతకాలం పనిచేసాం. కానీ మారిన పరిస్థితుల వల్ల సీటు వేరే వాళ్ళకి రావటం, వచ్చిన సందర్భంలో తెలుగుదేశం పార్టీ గెలవాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, మరి కాన్సెప్ట్ అంతే తప్ప ఎవరో వ్యక్తో లేకపోతే ఇంకొక వ్యక్తో లేకపోతే ఇంకోళ్ళ మాట వినేవాడో వచ్చాడు మేము ఎలా చేయమనే దానికన్నా కాకుండా ప్రజాభిమానం చొరగొనాలి, కార్యకర్తలని నాయకుల్ని సమానంగా చూసుకోగలగాలి. అంతే తప్ప రిమోట్ ఒక దగ్గర టీవీ ఒక దగ్గర పెట్టి ఆపరేట్ చేస్తే మాత్రం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే మన గత అనుభవాలు ఉన్నాయి, గత అనుభవాలు మన అందరం చూసాం. ఎన్నికల వరకు అయిపోయిన వరకు ఒక రకంగా, ఎన్నికలు అయిపోయిన తెల్లారి ఇంకో రకంగా ట్రీట్ చేసినటువంటి సందర్భం ఉంది. అది తిరిగి పునరావృతం కాకుండా ఉండాలి, మీ అందరి గౌరవం నిలబడాలి. ఆ నిలబడటం కోసం నా వంతుగా నేను ఏం చేయాలనేది ఖచ్చితంగా చేస్తా. ప్రతిసారి వాళ్ళే గెలుస్తారని కాదు, ఒకసారి గెలవచ్చు, ఒకసారి వాడవచ్చు, రెండు సార్లు అవ్వచ్చు, మూడు సార్లు అవ్వచ్చు, దాని గురించి ఇబ్బంది లేదు. తెలుగుదేశం పార్టీకి కట్టు బానిసగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను తప్ప వ్యక్తులు కాదనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మీ అందరికీ అండగా ఉంటా, నేను ఇక్కడే ఉంటా, పార్టీ పని చూస్తా, ప్రభుత్వ అధికారంలో వచ్చిన తర్వాత మన పనులు చూస్తాను తప్ప ఎవరి దగ్గరకు వెళ్ళమని కానీ, వాళ్ళ దగ్గర ప్రాధేయపడమని కానీ, లేకపోతే వాళ్ళ దగ్గర కూర్చోమని కానీ నేను చెప్పను. నా అనుకున్న మనుషులు ఎవరు వచ్చినా సరే మరి ఖచ్చితంగా అందుబాటులో ఉండి సేవ చేసేటటువంటి పరిస్థితి ఉంది. కనుక మీ అందరూ కూడా ఇంతకాలం ఏదైతే నమ్మకంతో నా దగ్గర ఉన్నారో, మా అందరం కలిసి ఉన్నామో, అదే నమ్మకం రాబోయే రోజుల్లో కూడా కొనసాగుతుందని హామీ ఇస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.